Varalakshmi వ్రతానికి శారీసే కాదు, పంచలు కూడా పర్చేస్ చేయండి మన దగ్గరే. సో మీ లవ్లీ హస్బెండ్స్కి, బాయ్ ఫ్రెండ్స్కి కూడా పంచలు మనం ఫస్ట్ నుంచి మన వీవర్లీలో చాలా ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్లో పెడుతున్నాము. సో ఇవన్నీ వచ్చేసేమో బేసిక్ పంచలు, చిన్న బార్డరు, ప్యూర్ కాదు, సెమీ వచ్చేస్తుంది. ప్రైస్ కూడా మనకి సిక్స్ త్రిబుల్ నైన్కే వస్తున్నాయి అన్నమాట. ఇది వచ్చేసి సెల్ఫ్, ఇంకోటి వచ్చేసేమో మనకి కాంట్రాస్ట్ వస్తుంది. ఇది వచ్చేసేమో మనకి సెవెన్ థౌజండ్ చేంజ్. సో శారీస్లోనే కాదండి, పంచల్లో కూడా కొంచెం మంచి కలర్స్ కావాలి, ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ కావాలి, డిజైన్స్ కావాలి అంటే ఇదిగోండి బేబీ పింక్ పంచే. ఇది పంచే, శారీ మటికి కాదండి. బార్డర్ చూసారా, గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో బాడీ అంతా హండ్రెడ్ పర్సెంట్ ప్లేనే వస్తుంది. సింపుల్ బార్డర్స్ అనమాట. పంచల్లో కూడా మనం డిఫరెంట్ కాన్సెప్ట్స్ చేస్తున్నాము. నిజంగా మన వాళ్ళు చాలా వీడియోస్ పెట్టినప్పుడల్లా we have కూడా రియల్లీ వెరీ గుడ్ రెస్పాన్స్. ఇదిగోండి మంచి కోరా కలర్ వీట్కి గోల్డెన్ జరీ బార్డర్ అనమాట. ఇదే కాంబినేషన్లో ఇది పెద్ద బార్డర్, ఇది చిన్న బార్డర్. సో పంచల్లో కూడా మన దగ్గర నెంబర్ ఆఫ్ వెరైటీస్ వస్తూ వస్తున్నాయి. And beautiful full golden brocade అనమాట. మన కంచిపట్టు చీరకి ఎలా వస్తుందో బ్రొకెట్, అలా మన దగ్గర పంచకు కూడా బ్రొకెట్. ఇది యాక్చువల్లీ త్రీ పీస్ అనమాట. సో మనకి పైన లాల్చీ వస్తుంది, పంచ వస్తుంది, కండువా వస్తుంది అనమాట. అండ్ దీనిలో ఇంకొంచెం నార్మల్ ప్రైసింగ్లో మనకి బిస్కెట్ కలర్ బాడీకి different different colours, red, green, yellow. So పంచల్లో కూడా మన దగ్గర వైడ్ వెరైటీస్ నెంబర్ ఆఫ్ వస్తాయి. So please follow and subscribe Chillapalli's Weaverly.